నమస్కారం. మీ రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేస్తున్నారా? అయితే నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఇది మీ భవిష్యత్తుకు భద్రతనిచ్చే అద్భుతమైన మార్గం. ఎన్పీఎస్ అంటే ఏమిటి? ఇది భారత ప్రభుత్వం పర్యవేక్షించే స్వచ్ఛంద పదవీ విరమణ పొదుపు పథకం, వాలంటరీ రిటైర్మెంట్ సేవింగ్ స్కీమ్. దీని ప్రధాన లక్ష్యం పదవీ విరమణ తర్వాత మీకు క్రమం తప్పకుండా ఆదాయం అందించడం. ఎన్పీఎస్లో ఎవరు అర్హులు? వయస్సు 18 నుండి 70 సంవత్సరాల మధ్య వయసు ఉన్న భారత పౌరులు, నివాసితులు మరియు ప్రవాస భారతీయులు ఎన్ఆర్ఐలు. కేవైసీ చెల్లుబాటు అయ్యే కేవైసీ పత్రాలు కలిగి ఉండాలి. ఎన్పీఎస్ ఎలా పనిచేస్తుంది? మీరు ఎన్పీఎస్లో ప్రతి నెల లేదా ఎప్పుడైనా కొంత మొత్తాన్ని పెట్టుబడి పెడతారు. ఈ డబ్బును ఫండ్ మేనేజర్లు ఈక్విటీ అంటే షేర్లు, కార్పొరేట్ బాండ్లు మరియు ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడి పెడతారు. ఎంపిక 1. Active choice. మీ రిస్క్ సామర్థ్యాన్ని బట్టి మీరు ఏ ఆస్తిలో ఎంత శాతం పెట్టుబడి పెట్టాలో మీరే నిర్ణయించుకోవచ్చు. ఈక్విటీ గరిష్టంగా 75% వరకు. ఎంపిక 2. Auto choice. ఇది మీ వయసును బట్టి పెట్టుబడిని ఆటోమేటిక్గా సర్దుబాటు చేస్తుంది. చిన్న వయసులో ఎక్కువ ఈక్విటీలో, వయసు పెరిగే కొద్దీ ఎక్కువ డెట్లో మారుస్తుంది. ముఖ్యమైన ప్రయోజనాలు. పన్ను ప్రయోజనం. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద 1.5 లక్షల వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. సెక్షన్ 80 CCD 1B కింద అదనంగా 50,000 వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. ఉద్యోగులకు సెక్షన్ 80 CCD 2 కింద యజమాని జమ చేసే మొత్తానికి కూడా పన్ను మినహాయింపు ఉంటుంది. తక్కువ నిర్వహణా ఖర్చు. ఇతర పెన్షన్ పథకాలతో పోలిస్తే ఎన్పీఎస్ నిర్వహణా ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయి. క్రమబద్ధమైన ఆదాయం. 60 సంవత్సరాలు దాటిన తర్వాత మీరు మొత్తం నిధిలో కనీసం 40 శాతాన్ని యాన్యుటీ అంటే నెలవారీ పెన్షన్ కోసం ఉపయోగించాలి. మిగిలిన మొత్తాన్ని మీరు పన్ను లేకుండా ఒకేసారి విత్డ్రా చేసుకోవచ్చు. పోర్టబిలిటీ. మీరు ఉద్యోగాలు మారినా లేదా నగరాలు మారినా మీ ఎన్పీఎస్ అకౌంట్ అలాగే కొనసాగుతుంది. ఇది మీకు ప్రత్యేకమైన PRAN permanent retirement account number ద్వారా ట్రాక్ చేయబడుతుంది. ఎవరు పెట్టుబడి పెట్టాలి? ప్రతి ఉద్యోగి, ముఖ్యంగా ప్రైవేట్ సెంటర్లో పనిచేసేవారు, స్వయం ఉపాధి పొందుతున్నవారు మరియు తమ పన్ను భారాన్ని తగ్గించుకోవాలని చూస్తున్నవారు ఎన్పీఎస్లో పెట్టుబడి పెట్టవచ్చు. మీ రిటైర్మెంట్ నాటికి పెన్షన్తో పాటు పెద్ద మొత్తంలో డబ్బు అవసరమైన వారికి ఇది ఒక గోల్డెన్ ఆప్షన్. మీరు మీ రిటైర్మెంట్ ప్రయాణాన్ని ఆలస్యం చేయకుండా ఈరోజే ఎన్పీఎస్లో పెట్టుబడి ప్రారంభించండి. ధన్యవాదాలు.